నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. బొట్టు పెట్టుకుంటే అరెస్ట్ చేయండి అని చెప్పేసి అల్టిమేటం విధించారట. పాత బస్తీలో కొన్ని వందల స్థలాలు, నాలాలు, ప్రభుత్వ భూములు, ఆలయ భూములు, దీనిపైన ప్రభుత్వం కానీ హైడ్రా కానీ కనీసం వివరణ ఇప్పటిదాకా ఇచ్చిందా? క్షమాపణ చెప్పిందా? ఈరోజు కుంకుమార్చనకు సిద్ధపడ్డారు. పోలీసులు హిందూ కార్యకర్తలను అరెస్ట్ చేయడంతో వివాదం మరింత ముదిరింది. దర్గాలను కూల్చేయకుండా పరమ జాగ్రత్తగా నిర్మాణాలు చేపట్టిన పాలనా యంత్రాంగం ఆలయాల విషయం వచ్చేసరికి నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తూ హిందువుల మనోభావాలను గాయపరుస్తుంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆలయాల మీద దాడులు, కూల్చివేతల పర్వం ఈ రోజుది కాదు. భారతీయ ఆలయ వ్యవస్థ మీద ప్రభుత్వాలకు గౌరవం లేకపోవడం, పాలనా యంత్రాంగం ఖాతరు చేయకపోవడం కొత్త విషయమేం కాదు. దర్గాలు, మసీదులు, చర్చిల మీద ఉన్న శ్రద్ధ ప్రాచీన దేవాలయాల మీద మన ప్రభుత్వాలకు ఉండదు. దేవాదాయం మీద ఉన్న శ్రద్ధ వాటిని సంరక్షించడంలో అస్సలు చూపియరు. తాజాగా భాగ్యనగరంలోని బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి అక్రమ నిర్మాణం, దీని గురించి మనం చాలా వింటా ఉన్నాం. అక్రమ నిర్మాణం అనే మాట దాదాపుగా నెల రోజుల నుంచి మన చెవుల బాగా వినబడుతున్నది. అది అక్రమ నిర్మాణం అని చెబుతూ హైడ్రా అధికారులు కూల్చేశారు కూడా. దీంతో వివాదం రగులుకున్నది. గతంలో అక్కడ ఏం జరిగిందనే విషయం మనం చాలా రెగ్యులర్గా మన న్యూస్ ఛానల్ ద్వారా కావచ్చు, reflection Bharat ద్వారా కావచ్చు, చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈరోజు కూడా అక్కడ హిందూ సంఘాలు కొన్ని కలిసి కుంకుమార్చన చేద్దాం అనుకున్నాయి. దానికోసం నిన్నటి నుంచి హౌస్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. బొట్టు పెట్టుకుంటే ఏంటి, బొట్టు పెట్టుకుంటే అరెస్ట్ చేయండి అని చెప్పేసి అల్టిమేటం విధించారట. చాలామంది అక్కడ కొంతమంది అంటే ఆ బస్తీలో చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇళ్ళకి పోయాల్సిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళ నుదుట మీద ఉన్నటువంటి బొట్టును తూడిపేసి మరీ ఇంటికి పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎంతోమంది జైల్లో కూడా ఉన్నారు, జైళ్ళకి తీసుకుపోయారు. దీనిపైన ప్రభుత్వం కానీ హైడ్రా కానీ కనీసం వివరణ ఇప్పటిదాకా ఇచ్చిందా? క్షమాపణ చెప్పిందా? దీంతో మళ్ళీ ఆందోళన పరంపర కొనసాగుతూ ఉన్నది. ఈరోజు కుంకుమార్చనకు సిద్ధపడ్డారు. పోలీసులు హిందూ కార్యకర్తలను అరెస్ట్ చేయడంతో వివాదం మరింత ముదిరింది. ఖచ్చితంగా ముదురుతుంది. హైడ్రా ఏర్పడిన తర్వాత ప్రతి చర్య వివాదంగానే మారుతున్నది. నిరుపేదల ఇళ్లను, ఆలయ ప్రాంగణాలను కూల్చివేయడంతో వరుస వివాదాలు చోటు చేసుకుంటా ఉన్నాయి హైడ్రా విషయంలో. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారితో అనేక రహదారుల మధ్యలో డజన్ల కొద్దీ దర్గాలున్నాయి, మనకు కనబడతా ఉంటాయి పోతా ఉన్నప్పుడు. హైదరాబాద్ మహానగరంలో మెట్రో నిర్మాణం గురించి మీ అందరికీ తెలిసిందే. ఈ మెట్రో నిర్మాణంలో కూడా ఎక్కడ దర్గాలను కూల్చేయకుండా పరమ జాగ్రత్తగా నిర్మాణాలు చేపట్టిన పాలనా యంత్రాంగం ఆలయాల విషయం వచ్చేసరికి నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తూ హిందువుల మనోభావాలను గాయపరుస్తుంటుంది. మనకు కూడా అలవాటు అయిపోయింది.
తెలుగు రాష్ట్రాల్లో ఆలయాల మీద దాడులు, కూల్చివేతల పర్వం ఈ రోజుది కాదు. ఏపీలో అప్పన్న భూముల అన్యక్రాంత పర్వం, అన్నవరం అవినీతి భాగోతం, ఇంద్రకీలాద్రిలో క్షుద్ర పూజల కలకలం మొదలు అనేక ఆలయాలలో విగ్రహ ధ్వంసాలు, రథాల దగ్ధాలు యథేచ్ఛగా జరిగిపోయినాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికార పగ్గాలు చేపట్టిన ప్రభుత్వం ముస్లిం సంతుష్టీకరణకు ప్రజాధనాన్ని నిర్లజ్జగా దుర్వినియోగం చేసింది. దీనికి లౌకికవాదము, హైదరాబాద్ తెహజీబ్ అనే పేరు కూడా తగిలించింది. మనం అందరం కూడా దాన్నే వింటూ ఉంటాం, అదే మాట్లాడుతూ ఉంటాం. గత ప్రభుత్వం దర్గాల విషయంలో ఎంత ఉదారంగా వ్యవహరించిందో చెప్పేందుకు ఒక ఉదాహరణ చెప్తా. మహానగర పరిధిలో హజ్రత్ హుస్సేన్ షావలి దర్గా ఉన్నది. ఈ దర్గాకు తెలంగాణ ప్రభుత్వం 400 ఎకరాల భూమిని కేటాయిస్తానని హామీ ఇచ్చింది. అప్పట్లో 2016లో ఈ హామీ ఇచ్చింది. యాక్చువల్లీ హామీ అమల్లో జాప్యం జరిగింది కొంతమేర. దీంతో 2017 మే 22న దర్గా కమిటీ నేతలు ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున విమర్శలకు దిగిర్రు. ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని 400 ఎకరాల భూమిని కేటాయించాలంటూ అల్టిమేటం ఇచ్చింది. భాగ్యనగర జనాభా పెరుగుతుండటంతో ప్రభుత్వం రోడ్ల విస్తరణ పనులు చేపట్టింది. గడిచిన దశాబ్ద కాలంగా జరుగుతున్న రోడ్ల విస్తరణలో నిర్మాణానికి ఆటంకంగా ఉన్న దర్గాలను తొలగించడానికి రోడ్లు భవనాల శాఖ ఈ రోజు కూడా సాహసించలేదు. కానీ ఆలయాలను మాత్రం రాత్రికి రాత్రే తొలగించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు ఇప్పటికీ. 18 శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠంగా పేరు పొందిన జోగులాంబ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో హఠాత్తుగా ఓ దర్గా వెలుసుడు, అందుకోసం ఓ కమాండ్ను నిరూపించినా కూడా ప్రభుత్వాలు పట్టించుకున్నాయా? చారిత్రక ఆలయాల ప్రాంగణంలో ప్రాచీనం కాని కట్టడాలను గుర్తించాలని 2022లో ఆర్కియాలజికల్ ఆఫ్ ఇండియాకి అనేక మంది విజ్ఞప్తి కూడా చేశారు. అయినా ఎటువంటి ఫలితం కనిపించలే. ఏకంగా Goshamahal MLA Raja Singh 2022 May 22 archaeological survey of ఇండియాకు జోగులాంబ ఆలయ ప్రాంగణంలో వెలిసిన దర్గా మీద ఉత్తరం కూడా రాసిండు. అయినా ప్రభుత్వం స్పందించలేదు. వేములవాడ రాజన్న విషయం అందరికీ తెలిసిందే. ఆలయంలో దర్గాని తొలగించాలంటూ దర్గా హఠావో వేములవాడ బచావో అనే పేరు మీద ఈ ఏడాదిలో చాలా, అంటే మార్చిలో అనుకుంటా, చాలా పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరిగింది. ప్రభుత్వం స్పందించిందా? చివరికి దర్గా నిర్వహణలో ఇరు వర్గాల మధ్య వివాదం తలెత్తుడుతోటి అది కొంత మూసేసారు. అంటే అనే మాటలు బయటకు వస్తా ఉన్నాయి, అది పూర్తిగా మూయలేదు ఇప్పటికీ. హిందువుల డిమాండ్కు మాత్రం అది తలొగ్గి మూయలేదు. వాళ్ళలో వాళ్ళకి ఏదో కొట్టుకొస్తున్నారని చెప్పేసి కొన్ని రోజులు దాన్ని అట్లా పక్కన ఆపారు. వేములవాడ రాజరాజేశ్వరి ఆలయంలో దర్గా తొలగించాలంటూ అఘోరి అని అప్పట్లో ఆమె ఒకటి హల్చల్ చేసింది బాగా. అప్పుడు వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేసిర్రు, కారును కూడా సీజ్ చేసిర్రు. గతేడాది అక్టోబర్లో సర్వోన్నత న్యాయస్థానం రోడ్ల మీద ఉన్న మసీదులు, దర్గాలు, గురుద్వారాలు, ఆలయాలు తొలగించాల్సిందే అంటూ ఆదేశించింది. అయితే ప్రభుత్వాలు మాత్రం చివరిలో చెప్పిన ఆలయాలను మాత్రమే తొలగిస్తూ మసీదులు, దర్గాలను వదిలేస్తూ ఉన్నారు. దర్గాలను నిర్మిస్తూ వాటి చుట్టూ ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన దాఖలాలు ఎన్నున్నాయబ్బా, కనబడతలేవా? ఒక్కసారి చెప్పుర్రి అంటే ఎన్ని బయటకు వస్తాయి. అయినా సరే ప్రభుత్వాలు చోద్యం చూస్తూ ఉన్నాయి తప్ప ఎటువంటి చర్యలు తీసుకుంటలేవు. 2023 జూలై 2న ఢిల్లీలోని భజన్పురా చౌక్లో జరిగిన ఘటన ఒక్కసారి మనం చూద్దాం. మన ప్రభుత్వాల స్వభావం చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. ఇంకొంచెం భజన్పురా చౌక్లో హనుమాన్ ఆలయం ఉన్నది.
దేవాలయానికి సమీపంలోనే ఒక దర్గా కూడా ఉన్నది. ఈ దర్గా రహదారి నిర్మాణానికి అడ్డంగా ఉన్నదనే కారణంతో తొలగించాలని అధికారులు నిర్ణయించారు. అయితే దర్గా నిర్వాహకులు ప్రభుత్వానికి ఇక్కడ ఒక ఫిట్టింగ్ పెట్టారు. పైరవీలు చేసి దర్గా కూల్చేస్తే హనుమాన్ ఆలయాన్ని కూడా కూల్చేయాలని, లేదంటే దర్గాను మేము కూల్చమంటూ అల్టిమేటం ఇచ్చారు ఢిల్లీ ప్రభుత్వానికి. వెంటనే ఢిల్లీ ప్రభుత్వం ఏం చేసింది? ఏం చేస్తుందో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. దర్గా నిర్వాహకుల ఒత్తిడికి తలొగ్గి ఆలయాన్ని, దర్గాను రెండింటిని అధికారులు కూల్చేశారు. తెలుగు రాష్ట్రాలకు కూడా నేను కొన్ని ఉదాహరణలు చెప్తా, అంటే ఇది కొంచెం భిన్నంగా ఉంటాయి. గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలల్లో ప్రభుత్వాలు అక్రమంగా నిర్మించిన దర్గాలను, వాటి చుట్టూ ఉన్న నిర్మాణాలను కూడా తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. నిర్దాక్షిణ్యంగా కూల్చేసినాయి. తప్పు ఎవరు చేసినా తప్పే కదా. గుజరాత్లోని ద్వారకా జిల్లాలోని హజ్రత్ పంజ్ పీర్ దర్గా సహా దాని పరిసర ప్రాంతాల్లో సుమారు 200 అక్రమ నిర్మాణాలు వెలిసినాయి. ఈ భూమి మొత్తం గుజరాత్ మారిటైమ్ బోర్డుకు చెందింది. ద్వారకా, బెట్ ద్వారకాలో దశాబ్దాల క్రితమే ఈ భూములను ఆక్రమించి దర్గాను, దాని చుట్టూ ఇళ్లను నిర్మించారు. ఏడాది జనవరిలో గుజరాత్ ప్రభుత్వం దర్గా సహా మొత్తం అక్రమ కట్టడాలను బుల్డోజర్లతో కూల్చేసింది. మహారాష్ట్రలోని నాసిక్లో ప్రభుత్వ భూమిని ఆక్రమించి దర్గాను, దాని చుట్టూ భవన సముదాయాలను నిర్మించారు. నాసిక్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ భూములను ఆక్రమిత ప్రభుత్వ భూమిగా నిర్ధారించింది. అయితే దర్గా నిర్వాహకులు దీని మీద సుప్రీంకోర్టుకు కూడా పోయారు. కూల్చివేతను ఆపాల్సిందిగా సుప్రీంకోర్టు ఆటోమేటిక్గా స్టే విధించింది. అయితే స్టే ఆర్డర్ వచ్చేలోపే నాసిక్ మున్సిపల్ కార్పొరేషన్ దర్గా సహా అక్రమ నిర్మాణాలను ఈ ఏడాది ఏప్రిల్లో బుల్డోజర్లతో కూల్చేసింది. యూపీలోని సిద్ధార్థ నగర్లో ఫాగ్షా బాబా దర్గాను అక్రమ నిర్మాణంగా గుర్తించిన యూపీ ప్రభుత్వం ఈ ఏడాది జూలైలో దాన్ని కూడా కూల్చింది. దేశ వాణిజ్య రాజధాని ముంబైలో థానే ప్రాంతంలోని దర్గా నిర్మించి దర్గా ముసుగులో విలువైన ప్రభుత్వ భూమిని కబ్జా చేయడంతో ప్రభుత్వం చర్యలకు పూనుకున్నది. దీంతో ఆక్రమణదారులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వం కూల్చివేతను ఆపింది. దేశంలో ఇలాంటి ఘటనలు చాలా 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 ఉన్నాయి. ప్రభుత్వాలు ఓట్ల కోసం, మత సంతుష్టీకరణ కోసం హిందూ ధర్మాన్ని పణంగా పెడుతున్న దాఖలాలు అనేకమున్నాయి. మనం చూస్తున్నాం, చూడని ఇంకా చాలా కనబడతా ఉన్నాయి. బంజారా హిల్స్లోని పెద్దమ్మ గుడికి రోజు కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అంతకంటే విలువైన స్థలాలు ఆక్రమించుకొని ప్రార్థనా స్థలాలు, మసీదులు, దర్గాలు నిర్మించినవి ఉదాహరణలు మీకు కనబడతలేవా? చాలా కనిపిస్తూ ఉంటాయి. మీకు కనిపించినవి కూడా కామెంట్ల రూపంలో చెప్పారు. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెడితే ఎన్ని కామెంట్లు వచ్చినాయో ఈ కబ్జాల గురించి. జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి మీ అందరికీ తెలిసింది కదా, ఇంకా ఫేమస్ ఇది. ఆ ప్రాంతంలో, ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా 200 కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం పార్కును ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేసినప్పటికీ, అంటే గుడి కాదు, గుడి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్ని హైడ్రా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. గత మార్చిలో ఇందుకు సంబంధించిన ఒక ప్రకటన చేసింది, కూల్ చేస్తామని హెచ్చరించింది. తర్వాత చర్యలు మరి ఎంతవరకు తీసుకున్నాయో మనకు తెలియదు. పాత బస్తీలో కొన్ని వందల స్థలాలు, నాలాలు, ప్రభుత్వ భూములు, ఆలయ భూములు కబ్జాకు గురైనాయి. హైడ్రాయే కాదు, ప్రభుత్వం కూడా దశాబ్దాలుగా, అంటే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కానపోయి ఇక్కడ ఏ ప్రభుత్వం అయినా దశాబ్దాలుగా చోద్యం చూస్తున్నదే తప్ప ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికన్నా మేల్కొని బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి విషయంలో జరిగిన పొరపాటును గుర్తించి హిందువులకు క్షమాపణలు చెప్పాలి. ప్రభుత్వ ఖర్చుతో తిరిగి యథాస్థానంలో ఆలయాన్ని నిర్మిస్తే బాగుంటుందబ్బా. ఎంత చిన్న గుడి అబ్బా అది, ఎంత చిన్న గుడి, దీనికోసం ఎందుకు ఇంతగానం చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారో మీకు తెలుసు, నాకు తెలుసు. జై హింద్, మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ 2 సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చపడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. రిఫ్లెక్షన్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.